పుట్టిన పసిబిడ్డను కాలుతో తంతే ఎంత నొప్పి ఉంటుందో అమ్మకు తెలియదా? తెలిసినా మనసును కఠినం చేసుకుంది. ఎందుకంటే నొప్పి అయినా పర్వాలేదు నా బిడ్డ బతుకుద్ది. అలా తన్నడమే క్రమశిక్షణ, తన్నకుండా వదిలేయటమే గారాబం. గారాబం చేస్తే జీవితం గోవింద. అర్థమైందా? గారాబం చేస్తే జీవితం మొత్తానికే ఇదవుతుంది. డిసిప్లిన్, క్రమశిక్షణ, కఠినమైన మాట, కఠినమైన దెబ్బ అవసరమైతే మన జీవితాన్ని నిలబెడుతుంది. ఎస్ are no? చేతులు జోడించండి. ఓ ఉపాధ్యాయులారా, మేము జీవితంలో ఉన్నతంగా ఎదగడానికి అవసరమైతే మమ్మల్ని తిట్టండి, ఇంకా అవసరమైతే ప్రేమతో గట్టిగా కొట్టండి, మేము ఆనందంగా స్వీకరిస్తాం. ఈ మాట పూజ్య గురూజీ విజయ ప్రతాప్ మహారాజ్ సన్నిధిలో మీకు మేమిస్తున్నాం. మాట మీద నిలబడతాం. ఓం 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 జయ గురుదేవ. ఎలాగో ఒక పీరియడ్ గ్యాప్ వచ్చింది కాబట్టి ఇక ఆనంద తాండవం కూడా ఈ ఆనందంలో చేద్దామా? ఇక.